సూర్యాపేటలోని జాతీయ రహదారిపై గల టీవీఎస్ షోరూంలో టీ.వి.ఎస్ ఐ క్యూబ్ ఎలక్ట్రానిక్ నూతన వాహనాన్ని శనివారం మాజీ మంత్రి రామిరెడ్డి దామోదర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సూర్యాపేటలోని జాతీయ రహదారిపై గల టీవీఎస్ షోరూంలో టీ.వి.ఎస్ ఐ క్యూబ్ ఎలక్ట్రానిక్ నూతన వాహనాన్ని శనివారం మాజీ మంత్రి రామిరెడ్డి దామోదర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ పీవీసీ అధినేత మీలా మహదేవ్, జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఇమ్మడి సోమనర్సయ్య, రాష్ట్ర congress నాయకులు కొప్పుల వేనారెడ్డి, పోతు భాస్కర్, షోరూం అధినేత కర్ణాటి నాగేశ్వరరావు, నాయకులు మొరశెట్టి వెంకటేశ్వర్లు, కక్కిరేని చంద్రశేఖర్, మీలా వంశీ, రాచకొండ శ్రీనివాస్, వీర్లపాటి వెంకటరమణ, బచ్చు పురుషోత్తం మరియు షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత్వ ఫలసిద్ధిరస్తు. ఇమే ధ్రువా రాజా విషాభయం ఇహైవైధిమావ్యతిష్ఠాః పర్వత ఇమా అయక్ష్మామావస్తేన ఈశతమాఘసగుంస ధ్రువాభ్యౌ ధ్రువాః పృథివే ధ్రువః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. వ్యాపారే దినదినాభివృద్ధిరస్తు. జ్యోతి ప్రజ్వలన ముహూర్తశ్చుభ ముహూర్తో అస్తు. సోమే అస్తు. శ్రీ అల్వేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. వ్యాపారే ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. అఖండ లక్ష్మీ ప్రసాద.